నమస్తే. డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా ఉదయ్ భాస్కర్ గారు ఎన్నో చక్కటి విషయాలు చెప్తూ ఉంటారు. మనం చాలా వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో చూస్తున్నాం ఉదయ్ భాస్కర్ గారు చెప్పేటటువంటి విషయాలు. ముఖ్యంగా పొలిటికల్కి సంబంధించి తను చెప్పే విషయాలు చాలా వరకు నిజమైన సందర్భాలు ఉన్నాయి. గతంలో కూడా నేనే వీడియోస్ చేశాను తెలంగాణకు సంబంధించి, అలాగే వేరే వేరే స్టేట్స్లో జరిగిన ఎలక్షన్స్కి సంబంధించి విషయాలన్నీ చాలా చక్కగా చెప్పున్నారు. చాలా వరకు నిజమయ్యాయి, 99% కరెక్ట్ అయ్యాయి. ఇక ఇప్పుడు ఏపీకి సంబంధించి వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు రాజమండ్రికి సంబంధించి ఒక వీడియో చేయబోతున్నాను. రాజమండ్రిలో పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటారు, నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యే స్థానాలు ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, తన మాటల్లో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ విషయాలు ఏ విషయం చెప్పాలి అనుకున్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, తప్పకుండా దానికి సంబంధించిన రిప్లై ఇచ్చే అవకాశం ఉంటుంది. నమస్కారం అండి.
నమస్తే.
సో రాజమండ్రికి సంబంధించి చెప్పండి, ఎవరు ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశం ఉంది, అలాగే పార్లమెంట్ స్థానం ఎవరికి వెళ్ళే అవకాశం ఉంది?
రాజమండ్రి పార్లమెంటు స్థానంలో 20,000 ఓట్ల పైచిలుకుతో వైసీపీకే గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఇంకా అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తే అనపర్తి 9,000 ఓట్లతో వైసీపీకే గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ మనం గెలుపు అవకాశాలు ఈ ఫిగర్లు చెబుతుంది తక్కువగా చెబుతున్నట్టమ్మా, ఇంతకన్నా ఎక్కువ మెజార్టీలు రావచ్చు. ప్రేక్షకులు అన్యదా భావించవద్దు. ఒకవేళ ఎక్కువ మెజార్టీ వస్తే సంతోషించవలసిన విషయమే. మేము చెప్పేది తక్కువ మెజార్టీతో చెప్తున్నాం, ఇది వచ్చేది ఇంత రావచ్చని, దీని డబల్ ట్రిపుల్ అవుతుంది అనేది అదేలేండి.
ఓకే. ఇక్కడ గెలుపోవటంలే చాలా ఇంపార్టెంట్లే గురువు గారు.
అంటే ఒకవేళ ఈ మనం చెప్పే రెండు రెట్లు పెరిగినా ఆశ్చర్యపోవక్కర్లేదు, గాలి గట్టిగా తోలితే ఈ మెజార్టీలు ఎటైనా సరే.
ఓకే.
సో మన అన్యదా భావించొద్దని చెబుతూ, ఇంకా రాజానగరం వచ్చి టైట్ ఫైట్ జరిగిన కూటమికే 4,000 పైచిలుకుతో ప్రజెంట్ అయితే అవకాశాలు ఉన్నాయి. ఇంకా రాజమండ్రి సిటీ వైసీపీ 3,000 ఓట్లతో అక్కడ మార్గాని భరత్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. రాజమండ్రి రూరల్ 3,250 ఓట్లతో కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కొవ్వూరు ఎస్సీ 1,700 ఓట్లతో వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే నిడదవోలు 2,600 ఓట్లతో కూటమికే గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఇక గోపాలపురం ఎస్సీ వైసీపీకి 4,500 ఓట్లతో వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ వైసీపీకి 4, కూటమికి 3 చూసుకుంటే మొత్తం మీద ఒక 20,000 ఓట్లు పైచిలుకుతో పార్లమెంటు వైసీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
వైసీపీ ఎక్కువ ఉంది. ఓకే. సో రాజమండ్రికి సంబంధించి కూడా వైసీపీ ఫ్యాన్ గాలి ఎక్కువగా వీస్తుందనే చెప్పొచ్చు. 4 స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు గెలుస్తుంది, అలాగే పార్లమెంటు స్థానం కూడా వైసీపీ ఖాతాలోనే పడబోతుంది అన్నట్టుగా చెప్తున్నారు ఉదయ్ భాస్కర్ గారు. చూద్దాం ఎంతవరకు నిజమవుతుంది, ఎనాలిసిస్ ఎంతవరకు కరెక్ట్, అసలు ఎలా చెప్పగలిగారు ఈ విషయాలన్నీ కూడా మనం ఆఫ్టర్ ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత మాట్లాడే అవకాశం ఉంటుంది.
అంతే.
తప్పకుండా రాజమండ్రి వాసులు అందరూ ఈ విషయం చూడాలి అంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.